సోగ్గాడు యాభై ఏళ్లకు ఇక ముప్పై ఆరు రోజులే. సోగ్గాడు స్పెషల్ పద్నాలుగు భాగం. తెలుగు చలనచిత్ర సీమలో సోగ్గాడు చిత్ర ఘన విజయం ఎంతో ప్రత్యేకమైనది. ఆంధ్రప్రదేశ్లోని ఏ బి సి డి కేంద్రాల తేడా లేకుండా ఊరు ఊరలా వాడవాడలా సోగ్గాడు సృష్టించిన సంచలనం అంతా ఇంత కాదు. హీమ్యాన్ శోభన్ బాబు గారి కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ మరియు ఆయన కెరీర్లో వసూళ్ల పరంగా ఏకైక ఇండస్ట్రీ హిట్ చిత్రం సోగ్గాడు. సోగ్గాడు చిత్రం ఏప్రిల్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నాడు వాహిని స్టూడియోలో ప్రా షూటింగ్ ప్రారంభమై సర్వాంగ సుందరంగా ముస్తాబై డిసెంబర్ పంతొమ్మిది డెబ్బై ఐదు నాడు ముప్పై రెండు కేంద్రాల్లో మొత్తం నలభై మూడు థియేటర్లో విడుదలై ముప్పై ఒక్క థియేటర్లో యాభై రోజులు ప్రదర్శింపబడి అందులో పదిహేడు థియేటర్లలో డైరెక్ట్గా వంద రోజులు ప్రదర్శింపబడి మరో రెండు కేంద్రాలు తిరుపతి, చిత్తూరులో అనివార్య కారణాల వల్ల షిఫ్ట్ మీద మొత్తం పంతొమ్మిది కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకున్నది. పంతొమ్మిది కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శింపబడిన సోగ్గాడు చిత్ర శతదినోత్సవం విజయవాడ మున్సిపల్ స్టేడియం గ్రౌండ్స్లో ఏప్రిల్ పదకొండు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు తేదీ ఆదివారం సాయంత్రం ఐదు గంటల ఐదున్నర గంటలకు ప్రారంభమై విజయవంతంగా నిర్వహించబడినది. తెలుగు చలనచిత్ర చరిత్రలో లక్ష మంది ప్రేక్షకులు పాల్గొన్న మొట్టమొదటి సినీ ఉత్సవం సోగ్గాడు శతదినోత్సవం చరిత్రలో నిలిచిపోయినది. సోగ్గాడు శతదినోత్సవ సభకు ఆంధ్రప్రదేశ్ అప్పటి పీడబ్ల్యూడి శాఖ మంత్రి గౌరి గౌరవనీయులు శ్రీ చనుమోలు వెంకట్రావు గారు అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా నడిగర తిలకం శ్రీ శివాజీ గణేశన్ గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కళాభినేత్రి వాణిశ్రీ గారు బహుమతి ప్రదాతగా వ్యవహరించారు. కన్నుల పండుగగా జరిగిన ఈ ఉత్సవానికి సినీ ప్రముఖులు, విజయవాడ నగర ప్రజలు ఆంధ్రప్రదేశ్ నలుమూల నుండి శోభన్బాబు గారి అభిమానులు విచ్చేశారు.